Swaraj news కి స్వాగతం. కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ మున్సిపల్ పరిధిలో MLA కౌశిక్ రెడ్డి ఎన్నికల ప్రచారం. congress ప్రభుత్వం అమలు కాని హామీలు ఇచ్చి మోసం చేసింది. బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధి congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలైనా ఎటువంటి అభివృద్ధి చేయలేదు. బీఆర్ఎస్ అభ్యర్థులను గెలిపించండి, మున్సిపల్లో అభివృద్ధి చేస్తాం.
నేను చెప్పిన ప్రతి మాట మీరు ఆలోచన చేయాలి. ఈ మూడో వార్డులో రోడ్లు వేసింది కేసీఆర్, మోరీలు కట్టించింది కేసీఆర్, లైట్లు పెట్టించింది కేసీఆర్, మీకు కళ్యాణ లక్ష్మి ఇచ్చింది కేసీఆర్, మీకు న్యూట్రిషన్ కిట్లు ఇచ్చింది కేసీఆర్, కేసీఆర్ కిట్లు ఇచ్చింది కేసీఆర్, మగబిడ్డ పుడితే 12,000, ఆడబిడ్డ పుడితే 13,000 ఇచ్చింది కేసీఆర్, కంటి వెలుగు ప్రోగ్రాం చేసింది కేసీఆర్, రైతు బంధు ఇచ్చింది కేసీఆర్, మీ ఇంట్లో ఒక్క నిమిషం కరెంటు పోకుండా కరెంట్ ఇచ్చింది కేసీఆర్. దురదృష్టవశాత్తు ఎవరైనా రైతు చనిపోతే రైతు బీమా కింద ఆ రైతులకి 5 లక్షల రూపాయలు ఇచ్చింది కేసీఆర్. మీ 200 రూపాయల నుంచి 2,000 రూపాయల పెన్షన్ చేసింది కేసీఆర్. 500 వికలాంగుల రూపాయల పెన్షన్ నుంచి 4,000 రూపాయలు చేసింది కేసీఆర్. ఇది వాస్తవమా కాదా ఒక్కసారి మీకు చెప్పండి. మీకు బతుకమ్మ చీరలు ఇచ్చింది కూడా కేసీఆర్. వాస్తవమా? నేను చెప్పింది తప్పేమనుందా? ఇలా ఇదేమో తప్పుందా అక్క? ఇక మీకు అద్భుతంగా అభివృద్ధి అయింది. ఇంకా అద్భుతంగా అభివృద్ధి కావాలని మున్సిపల్ చైర్మన్ చేసిన వ్యక్తినే మీ వాడికి తీసుకొచ్చి పెట్టిన ఇవాళ గందే శ్రీనివాస్ గారిని. మీకు ఉదాహరణ చిన్న చెప్తా, చిన్న ఉదాహరణ చెప్తా. నిన్ననో మొన్ననో అన్నా నాకు సీసీ రోడ్ ఈడ లేదు, కొంచెం కలవట్లేదని అడిగిర్రు. ఇగో ఈడ కలవట్ పోయించిండా పోయించలేదా? మీరు అడగంగానే పోయించిండా? ఈడేనో పోల్ లేదని చెప్పిర్రు. పోల్ పెట్టుర్రు అనగానే పోల్ పెట్టించిండా పెట్టియలేదా? మీరు అన్నా అంటే నేనున్నా అని స్పందించే వ్యక్తి గందే సీనన్న. వారి సతీమణి రాధిక గారు ఇంతకుముందు చైర్మన్ చేసిండ్రు. జనకుమార్ వెనుకకు ఇస్తే ఇచ్చిర్రని చెప్పుర్రి, ఇయ్యకపోతే ఇయ్యలే అని చెప్పుర్రి. చేతులు ఇట్లా లేపి ఇయ్యకపోతే ఇయ్యలే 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 అని చెప్పాలి. ఇస్తే ఇచ్చిర్రు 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 అని చెప్పుర్రి. ఓకేనా? అడగాల అక్క మిమ్మల్ని ప్రశ్నలు అడగాల? ఈ congress ప్రభుత్వం అధికారం రావడానికి ఒక మాట చెప్పారు, 6 గ్యారెంటీలు మేము ఇస్తామని చెప్పారు. మరి ఆ 6 గ్యారెంటీల భాగంగా 420 దొంగ హామీలు భాగంగా ఇలా మీ అందరిని అడుగుతా ఉన్నాను. ప్రతి మహిళకి 2500 ఇస్తామన్నారు. వచ్చినాయి అక్క 2500? తులం బంగారం వచ్చిందా అక్క? బతుకమ్మ చీరలు వస్తున్నాయి అక్క? 500 రూపాయల గ్యాస్ వస్తుందా అక్క? 2000 పెన్షన్ 4000 వస్తుందా అక్క? నాకు వినబడతలేదు, మరి ఏమైనా వస్తున్నాయా మీకు స్పెషల్గా?
4000 పెన్షన్ 6000 వస్తున్నాయా? కేసీఆర్ కిట్లు వస్తున్నాయా? ఇవాళ మీకు న్యూట్రిషన్ కిట్లు వస్తున్నాయా? ఇవాళ 500 రూపాయలకు గ్యాస్ సిలిండర్ వస్తుందా? పక్కానా? మరి అన్ని వస్తలేవని మీరే అంటే డౌట్ లేదుగా. మీకు గంధసీనన్నంత మంచోడు దొరకరండి, నేను చెప్తున్నా మీకు. చాలా సూపర్ మనిషి. అన్నా అంటే నేనున్నా అంటాడు, మీ నోట్లో నాలుకలాగా మెదులుతాడు, మీ అడుగుల అడిగేస్తాడు. మీకు రేపు ఆపది సాపది ఉంటే మీకు సాయం చేసే వ్యక్తి గందె సీనన్న. మీరు గుర్తుపెట్టుకోండి, గందె సీనన్నని గెలిపించుకుంటే మీ అందరికీ లాభం అవుతుంది. పొరపాటున ఏమైనా తప్పు చేస్తే మీ అందరికీ ఇబ్బంది పడతారు, మీరు గుర్తుపెట్టుకోండి. కేసీఆర్ గారు ఆనాడు చెప్పిండు, మోసపోతే గోసపడతామని. ఇలా మనం మోసపోయి గోసపడతలేమా? మీ గుండె మీద చెయ్యేసుకొని ఒక్కసారి మీ అందరు కూడా ఆలోచన చేయండి. ఇలా మోసపోతే మనందరం కూడా గోసపడుతుంది. మీ అందరు కూడా గుర్తు పెట్టుకోవాలని మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తారు. రూపాయల పెన్షన్ 2000 చేసిండు కేసీఆర్, 500 పెన్షన్ 4000 చేసిండు కేసీఆర్, మీ వాడల రోడ్లు వేసిండు కేసీఆర్, మీ వాడల మోరీలు కట్టించిండు కేసీఆర్, మన వాడల లైట్లు పెట్టించిండు కేసీఆర్. మరి ఇవన్నీ కేసీఆర్ గారు చేసిన తర్వాత అగ్గో మా మల్లన్న అంటాడు, మర్చిపోయిన నల్ల నల్ల అంటాడు. మన మిషన్ భగీరథ కింద ఇంటింటికి నల్ల పెట్టించిండు కేసీఆర్? పెట్టిండా లేదా? మరి పెట్టిండు కేసీఆర్ అని మీరే అంటారు, ఇయ్యలే రేవంత్ అని మీరే అంటారు. మరి ఓట్లు ఎవరికి వేయాలి? ఇనబడతలే, ఓటు ఎవరికి వేయాలి? ఎవరికి వేయాలి? ఎవరికి వేయాలి? ఎవరికి వేయాలి? నేను ఇంతకుముందు అన్నాడు, అన్నా నేను సార్ నేను ఇడికి పోతున్నా సార్, మన హుజురాబాద్లో 3వ వార్డులో ప్రచారానికి పోతున్నా సార్, మా అక్క చెల్లెల్ని కలవడానికి పోతున్నా సార్ అని నేను అన్నా. అన్న తర్వాత వాళ్ళు ఏమన్నారు, సార్ ఏమన్నారంటే, కౌశిక్ మూడో వార్డులున్న అక్క చెల్లెలకి అన్నా తెమ్ములుగా నా మాటగా చెప్పు, కేసీఆర్ గారు గందె శ్రీనివాస్ గారిని వాళ్ళ అభ్యర్థిగా పంపుతా ఉన్నా, వాళ్ళని ఆశీర్వదించని చెప్పమని చెప్పిండు. మరి మీ అందరు కూడా గట్టిగా చప్పట్లు కొట్టి ఒక్కసారి ఆశీర్వదించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మరి అక్క మీ అందరూ ఎంత అవమానించినా, నా కుటుంబాన్ని ఎంత ఇబ్బంది పెట్టినా, నన్ను జైలుకు పంపినా సరే, నేను నా హుజురాబాద్ ప్రజల కోసం నా చివరి రక్తం బొట్టు వరకు కొట్లాడతా బిడ్డ, తస్మాత్ జాగ్రత్త అని హెచ్చరిస్తా ఉన్నాను. ఎందుకు ఇయ్యవు? నేను ఎవడా మిలియమన్నాడు? వాళ్ళు అడిగిరా, నువ్వే ఇస్తామని చెప్పినావు, ఎందుకు ఇయ్యవు అని నేను అడుగుతా ఉన్నాను. ఇలా ఇయ్యపోతే ఇలా నిన్ను నిలదీస్తాం అక్క. ఇంకోటి కూడా మీకు ఖచ్చితంగా చెప్తా ఉన్నాను, 6 గ్యారెంటీలకు కాదు అక్క, ఇంకోటి చెప్తున్నా, రేపు అక్కు ఇంకోటి మర్చిపోయినా, యూరియా బస్తాలు వ్యవసాయం కొందరికి ఉంది, కానీ యూరియా బస్తాలు కూడా ఎంత గోస పెడుతుండక్క ఇవాళ. ఇలా ఇంకోటి కూడా ఒక్కసారి ఆలోచన చేయండి. ఇలా కేసీఆర్ మీకు ఎంత కేసీఆర్ రైతు బంధు ఎట్లిచ్చిండు, ఇలా revanthreddy మీకు ఎట్లా బాకీ ఉన్నాడో మీ అందరు కూడా ఒక్కసారి చెప్తా. రేపు congress వాళ్ళు పెద్ద పెద్ద నోట్లు తీసుకొని వస్తే మా బాకీ పైసలు ఇవ్వని మీరు అడగాలి. ఇలా బాకీ పైసలు మీకు ఎంత ఉన్నాడో ఒక్కసారి మీ అందరు కూడా చెప్తా. ప్రతి మైకోండి, ఇలా తాతలకి అవ్వలకి 4000 పెన్షన్ ఇస్తామన్నాడు. 2 సంవత్సరాలు అవుతుంది, మీకు 48,000 రూపాయల బాకీ ఉన్నాడు. వికలాంగులకు కూడా 4,000 6,000 చేస్తామన్నాడు. 2 సంవత్సరాలు అయింది, మీకు 48,000 రూపాయల బాకీ ఉన్నాడని తెలియజేస్తా ఉన్నాను. మీకు తులం బంగారం బాకీ ఉన్నాడు. ఆడబిడ్డలు చదువుకున్న పిల్లలకి స్కూటీలు ఇస్తామన్నాడు, ఆ స్కూటీలు కూడా బాకీ ఉన్నాడని తెలియజేస్తా ఉన్నాను. చదువుకునే పిల్లలకి 8,000 కోట్ల రూపాయల ఫీజు రియంబర్స్మెంట్ బాకీ ఉన్నాడు. ఇవాళ మీకు నిరుద్యోగ భృతి కింద ప్రతి యువకునికి ఎన్ని విధంగా దేవుని గద్దెల మీద నుంచి నన్ను, నా సతీమణిని, నా చిన్న బిడ్డని ఏ విధంగా గుంజుకపోయారో మీ అందరు చూసిరా? చూసిరా మీ ఫోన్లలో చూసిరాక? ఎస్, నన్ను గుంజుకపోయింది ఎందుకు తెలుసా అక్క మీకు? కౌశిక్ రెడ్డి అనే వ్యక్తి 3వ వార్డులో ఉన్న అక్క చెల్లెల కోసం మహిళలకి 2500 ఎందుకు ఇస్తలేవు revanthreddy అని గట్టిగా అడుగుతున్నా అని నా మీద కక్ష పట్టుకొని కేసులు పెడుతుండు. ఇలా మీకు బతుకమ్మ చీరలు ఎందుకు ఇస్తలేని గట్టిగా అడుగుతున్నా నా మీద కేసులు పెడుతుండు. ఇలా మీరు 2000 పెన్షన్ 4000 ఎందుకు చేస్తలేవని అడుగుతున్నందుకు నా మీద కేసులు పెడుతుండు. ఇలా 4000 పెన్షన్ 6000 ఎందుకు చేస్తలేవని అడిగినందుకు కేసులు పెడుతుండు. తులం బంగారం ఎందుకు ఇస్తలేవని అడిగినందుకు నా మీద కేసులు పెడుతుండు. ఇలా కేసీఆర్ కిట్ ఎందుకు ఇస్తలేవని అడుగుతున్నందుకు నా మీద కేసులు పెడుతుండు. న్యూట్రిషన్ కిట్లు ఎందుకు ఇస్తలేవని అడుగుతూ నా మీద కేసులు పెడుతుండు. ఇలా ఇవన్నీ నేను అడగాలనా, మీ పక్షాన గట్టిగా నిలబడాలనా, వాళ్ళ కేసులకి నేను భయపడాలనా? ఒక్కసారి మీరు చెప్పు రక్క. ఏం చేయాలి? ఏం చేయాలి? అడగాలనా? మరి నేను అడిగిన.